శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మా విశేషమైన ప్రీతిపాత్రులైనటువంటి బందా నరేంద్రబాబు గారు, అదేవిధంగా ఆయన అగ్రజులు, వాళ్ళిద్దరూ కలిసి దాదాపుగా నలభై ఏళ్ల క్రితం పిల్లలకి చక్కటి విద్యను అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో సమస్త విద్యలకు అధిదేవత అయినటువంటి జగన్మాత శారదా అమ్మవారి యొక్క పవిత్రమైన నామధేయంతో ఈ శారదా విద్యా సంస్థల్ని ప్రారంభించారు. అప్పటి నుంచి అవిరతంగా ఈ నలభై ఏళ్లలో విశేషంగా ఎంతోమందికి ఈ విద్యా సంస్థ ద్వారా విద్యాదానం అనేది లభించింది. ఎంతోమంది విశేషంగా విద్యని పొంది ఈ విద్యా సంస్థల ద్వారా విద్యని పొంది ఇవాటి రోజున చాలా చోట్ల విద్యావంతులుగా ఉన్నారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. విశేషంగా ఈ విద్యా సంస్థల్ని అభివృద్ధి పరుస్తూ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నటువంటి ఈ నూతనమైన భవనాన్ని నిర్మించడం, ఇంకా కూడా విశేషంగా విద్యార్థులకు విద్యను అందివ్వడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఇక్కడ చేస్తూ ఉండడం, ఆ ప్రయత్నాన్ని విశేషంగా ఇక్కడ చేస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కిందటిసారి అంటే ఏడు సంవత్సరాల క్రితం మేము మా యాత్రలో ఇక్కడికి వచ్చినప్పుడు, ఇదే విద్యా సంస్థకి ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడైతే ఆ రోజున కార్యక్రమం జరిగిందో అదే ప్రదేశంలో ఇవాటి రోజున జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క మూర్తిని, ఆ అమ్మవారి యొక్క ఆ మూర్తిని ఇవాటి రోజున ఇక్కడ ప్రతిష్టాపన చేశాం. ఇక్కడ విశేషంగా సమస్త విద్యలకు సమస్త జ్ఞానాన్ని మనకి ఇచ్చేటటువంటి ఆ జగన్మాత యొక్క మూర్తి, అదేవిధంగా శంకరాచార్యుల వారు ఈ లోకం యొక్క, ఈ సమాజం యొక్క ఉద్ధారం కోసం కావాల్సినటువంటి ఎన్నో గొప్ప ఉపదేశాల్ని చేసినటువంటి వారు జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. సామాన్యంగా ఒక ఉత్తమమైనటువంటి సమాజ నిర్మాణాన్ని చేయడం కోసం గొప్ప గొప్ప ఉపదేశాలు చేసినటువంటి గొప్ప వ్యక్తుల పేర్లని చాలామంది పేర్లని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఎవరైతే గొప్ప గొప్ప ఉపదేశాలని సమాజం కోసం చేశారో వాళ్ళందరూ కూడా ఏ ఏ ఉపదేశాలని చేశారో దాదాపుగా ఆ ఉపదేశాలన్నిటికీ కూడా మూలం ఏమిటి అని అంటే శంకరాచార్యులు వారు చేసినటువంటి ఉపదేశాలు.
శంకరాచార్యుల వారు ఏ ఉపదేశాలనైతే తమ గ్రంథాల్లో చేశారో, అయితే శంకరాచార్యుల వారు సంస్కృత భాషలో చేశారు కాబట్టి ఆ సంస్కృత భాష అథవా దాని అనువాదం తెలిసినటువంటి వాళ్ళకి మాత్రమే వారు చేసినటువంటి ఉపదేశాలు తెలుసు. అయితే శంకరాచార్యుల వారు ఏ ఉపదేశాలనైతే సంస్కృత భాషలో చేశారో ఆ ఉపదేశాలనే తర్వాత కాలంలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వేరే వేరే భాషల్లో ఆయా భాషల్లో ఎన్నో గ్రంథాలని పద్యాలని రచించి ఉత్తమమైనటువంటి విషయాల్ని సమాజానికి అందించారు. కాబట్టి వీటన్నిటికీ కూడా మూలం ఏమిటి అని అంటే శంకరాచార్యులు వారు చేసినటువంటి ఉపదేశాలు. కాబట్టి అటువంటి ఈ గొప్ప సమాజం యొక్క నిర్మాణం కోసం చేసినటువంటి ఉపదేశాలు, ఆ ఉపదేశాలని చేసినటువంటి వారు శంకరాచార్యుల వారు. అదేవిధంగా ఆ అద్వైత తత్వాన్ని ఉపదేశించినటువంటి వారు శంకర భగవత్పాదాచార్యుల వారు. వారు చేసినటువంటి ఆ ఉపదేశాలని చక్కగా మనం తెలుసుకొని వాట్లల్లో కొన్నింటినైనా ఆచరిస్తే ఇంకా జీవితంలో ఎప్పుడు కూడా మనం ఉత్తమమైనటువంటి స్థితికి రాగలుగుతాం. ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టం వచ్చినా కూడా వాటన్నిటిని కూడా ఎదిరించి చక్కగా ముందుకెళ్ళ వెళ్ళడానికి తప్పకుండా అది సాధ్యమవుతుంది. అటువంటి ఉపదేశాలని శంకరాచార్యులు వారు చేశారు. కాబట్టి ఇటువంటి విద్యాలయం ఏదైతే ఉందో, ఎక్కడైతే ఎంతోమంది వందల మంది విద్యార్థులు చక్కగా విద్యాభ్యాసం చేస్తూ ఉన్నారో, ఒక విశేషమైనటువంటి వికాసాన్ని, బుద్ధి వికాసాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని పొందుతూ చక్కటి విద్యని అభ్యసిస్తూ ఉన్నారో, అటువంటి ఈ విద్యాలయంలో శంకరాచార్యుల వారి యొక్క మూర్తి స్థాపన అనేది ఏదైతే ఉందో ఇది చాలా ఉత్తమమైనటువంటి కార్యం. ప్రతి చోట కూడా ఇదే విధంగా, వాస్తవానికి అన్ని చోట్ల కూడా ఇదే విధంగా శంకరాచార్యుల వారి యొక్క మూర్తి ఉండాలి. శంకరులు ఉపదేశించినటువంటి విషయాలను అందరూ కూడా చక్కగా మననం చేయాలి, వాటిని జీవితంలో ఆచరణలోకి తీసుకురావాలి. అప్పుడు తద్వారా ఒక ఉత్తమమైనటువంటి స్థానానికి మనం జీవితంలో రాగలుగుతాం. అటువంటి గొప్ప ఉపదేశాలని శంకరాచార్యులు వారు చేశారు. కాబట్టి ఇక్కడ విద్యార్థులందరికీ కూడా చక్కటి విద్యాభ్యాసంతో పాటు ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వ నిర్మాణానికి కావలసినటువంటి మంచి సంస్కారాన్ని కూడా చక్కగా విద్యార్థులకు ఇచ్చేటటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు. అది కూడా చక్కగా ఫలించి ఇక్కడ చదువుతూ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి విద్యావంతులు అవడమే కాకుండా మంచి సంస్కారవంతులు కూడా అయ్యి చక్కగా సమాజంలో మంచి స్థానాలకు రావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో చెప్తూ అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా చక్కగా విద్యాభ్యాసం చేయాలి, ఎంతో శ్రద్ధగా విద్యాభ్యాసం చేయాలి. అదేవిధంగా సంస్కారాన్ని కూడా చక్కగా పెంచుకోవాలి. ఈ రెండు కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే విద్యాభ్యాసం, సంస్కారం రెండు కూడా చాలా అవసరం. ఎందుకు అనంటే సంస్కారం యొక్క గొప్పతనం ఏమిటంటే, లోకంలో ఒక వ్యక్తి ఎంత పెద్ద పెద్ద విద్యల్ని చదువుకున్నా కూడా సంస్కారహీనుడిగా ఉంటే, అంటే ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేటటువంటి సంస్కారం కనుక లేకపోతే ఆ వ్యక్తిని ఎవరు కూడా గౌరవించరు. అంటే గౌరవించడం అంటే ఏదో బయటికి కనబడడానికి గౌరవిస్తారే తప్ప మనస్సు నుంచి ఆ గౌరవం అనేది రాదు. అదే ఒక వ్యక్తి ఏమీ చదువుకోకపోయినా చాలా సంస్కారవంతుడిగా ఉంటూ చక్కగా అందరినీ గౌరవిస్తూ మంచి సంస్కారంతో వ్యవహరిస్తే తప్పకుండా ఆ వ్యక్తిని అందరూ కూడా గౌరవిస్తారు. అంటే హృదయం నుంచి, మనస్సులోంచి ఆ వ్యక్తిని గౌరవిస్తారు. ఆ వ్యక్తి మీద మనకి గౌరవం మనస్సులోంచి వస్తుంది. చదువుకున్నటువంటి వ్యక్తికి సంస్కారం లేకపోతే ఆయన మీద మనకు గౌరవం మనస్సు నుంచి రాదు. అదే చదువుకోనటువంటి వ్యక్తి సంస్కారవంతుడైనా కూడా తప్పకుండా మనం ఎంతో గౌరవం గౌరవాన్ని ఇస్తాం. కాబట్టి అది సంస్కారం యొక్క గొప్పతనం. కాబట్టి విద్యాభ్యాసం అనేది ఎంత గొప్పదో సంస్కారం అనేది కూడా అంతే గొప్పది. కాబట్టి విద్యాభ్యాసం మరియు సంస్ విద్య మరియు సంస్కారం ఈ రెండిటినీ కూడా చక్కగా విద్యార్థులు పెంపొందించుకోవాలి. తద్వారా జీవితంలో ఉత్తమమైనటువంటి స్థితికి రావాలి. అదేవిధంగా విద్యాభ్యాసాన్ని చాలా శ్రద్ధగా చెయ్యాలి. అందరూ కూడా చక్కగా విద్యాభ్యాసం, ఎందుకంటే ఈ విద్యాభ్యాసం వల్ల మనకి జ్ఞానం అనేది లభిస్తుంది. జ్ఞానం లభించినప్పుడు ఈ జ్ఞానం అనేది ఏదైతే ఉందో అది మనల్ని ఈ ప్రపంచం ముందు, ఈ సమాజం ముందు చాలా దృఢంగా నిలబెడుతుంది. మనం ఈ ప్రపంచం ముందు, సమాజం ముందు దృఢంగా నిలబడి ఎటువంటి పరిస్థితినైనా సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఉత్తమమైనటువంటి స్థితికి రావాలి అని అంటే దానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అనంటే అది విద్య, అది జ్ఞానం. అంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఒక చోట చాలామంది మనుషులు ఉన్నారు. దాంట్లో ఒక వ్యక్తికి ఏదో ఇబ్బంది వచ్చింది, ఆ శరీరంలో ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో కళ్ళు తిరిగి పడిపోయాడో ఏదో అయింది. అప్పుడు ఏమవుతుంది, చుట్టుపక్కల ఆ వ్యక్తితో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆ పడిపోయిన వ్యక్తిని చూసి భయపడతారు. అయ్యో ఏదో అయిపోయిందే, ఏదో అయిపోయిందే, ఏం చేయాలి ఏం చేయాలి అని భయపడతారు. కానీ అదే మనుషుల్లో ఎవరైనా ఒక డాక్టర్ ఉన్నాడు అని అంటే ఏం చేస్తాడు, వెంటనే ఆయన పరిగెత్తుకొస్తాడు. ఏం జరిగింది ఇక్కడ, నేను డాక్టర్ ఉన్నా, నేను సరి చేస్తాను అని చెప్పి ఆయన వస్తాడు, ముందుకు వస్తాడు, పరిగెత్తుకొస్తాడు. అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి, ఇలాంటి ఏదైనా ఒక కష్ట ఆపత్కరమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. కానీ ఆ ఒక్క వ్యక్తి మాత్రం ఎవరైతే డాక్టర్గా ఉంటాడో ఆయన మాత్రం ముందుకు వస్తాడు. ఏం పర్వాలేదు, నేనున్నాను, భయపడద్దు, ఆయనకి ఏం చేయాలో నేను చేస్తాను అని చెప్పి ముందుకు వస్తాడు. ఇలా మిగతా వాళ్ళందరూ కూడా ఇలా భయపడడానికి ఆ ఒక వ్యక్తి మాత్రం ధైర్యంగా ముందుకు రావడానికి రెండింటికి తేడా ఏమిటి, వీళ్ళ దగ్గర లేనిది వాడి దగ్గర ఉన్నది ఏమిటి అని అంటే అదే విద్య, అదే చదువు. ఈ విధంగా అన్ని రకరకాల విద్యలు, ఈ వైద్యం అనేది ఒక విద్య, ఇంకా చాలా రకాల విద్యలు ఉన్నాయి. అన్ని విద్యలు ఉంటేనే ఈ ప్రపంచం అనేది నడుస్తుంది. కాబట్టి ఆ విద్య అనేది ఏదైతే ఉందో, జ్ఞానం అనేది ఏదైతే ఉందో అది మనల్ని ఈ ప్రపంచం ముందు, ఈ సమాజం ముందు దృఢంగా నిలబెడుతుంది. అందరి యొక్క గౌరవం మనకి లభించేలా చేస్తుంది. తద్వారా మనం కోరుకున్నవన్నీ కూడా మనకి లభిస్తాయి. కాబట్టి అన్నిటికీ కూడా మూలం ఏమిటి అని అంటే ఈ జ్ఞానం, ఈ విద్య. అటువంటి విద్య మనకి లభించాలి అంటే చక్కగా విద్యాభ్యాసం చేయాలి. అదేవిధంగా దాంతోపాటు ఇప్పుడు చెప్పినట్టుగా సంస్కారాన్ని కూడా చక్కగా అందరూ కూడా పొందాలి. అందులోనూ మళ్ళీ సంస్కారం అనేది రెండు రకాలు. ఏమిటి అని అంటే, ఒకటి మామూలుగా లౌకికంగా మనం ఎలా వ్యవహరించాలి, ఏం చేయాలి అనేటటువంటి సంస్కారం ఒకటి. రెండవది ఆధ్యాత్మికమైనటువంటి సంస్కారం, ధార్మికమైన ఆధ్యాత్మికమైనటువంటి సంస్కారం. ఈ రెండిటిని కూడా మనం పెంచుకోవాలి. ధార్మికమైన ఆధ్యాత్మికమైన రెండు రకాల సంస్కారాల్ని చక్కగా మనం పొందినప్పుడు మనం జీవితంలో ఉత్తమమైనటువంటి స్థితికి రాగలుగుతాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇక్కడ విశేషంగా ఇంకా ఇంకా చక్కగా విద్యార్థులు తయారై గొప్ప వ్యక్తులుగా రావాలి అని చెప్పి ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణపూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తున్నాం. శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, అదే విధంగా మా పరమ పూజ్య గురుదేవులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ అందరి యందు కూడా సదాకాలం ఉండుగాక. ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, అదేవిధంగా ఇక్కడ పాఠాలు చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా, అలాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి సమస్త సిబ్బంది వర్గం వారికి అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రోజున ఇక్కడికి వచ్చినటువంటి గణ్య వ్యక్తులకి అందరికీ కూడా ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి నరేంద్ర బాబు గారికి, ఆయనకి, ఆయన పరివారానికి అందరికీ కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ, మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాన్ని తెలియజేస్తూ ఇంకా ఇంకా విశేషమైనటువంటి అభివృద్ధిని ఈ విద్యాలయం పొందుగాక అని ఆశీర్వాదిస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.